చెప్పు ఇప్పుడు నీకు నాలుగు నాలుగు వందల నాలుగు వేలు వస్తుంది పెంచు ఇచ్చేదమ్మా బ్యాండ్ అయితే అమ్మా ఎంత మందికి ఇచ్చా ఇప్పటికి

మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఈరోజు లేకపోతే సార్ నెక్స్ట్ డే రేపు డ్రామా తీసుకో ఇవిడికి ఒక మూడు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ కట్ ఇచ్చేసేది అప్పులు అవన్నీ ఉన్నాయి కట్ వేసుకుంటుంది నేను ఒక మూడు లక్షల రూపాయలు ఇమ్మంటాను సంతోషం సార్ ఓకే గుడ్ మీ పేరు మేడం అలా సార్ మేడం మల్లయ్య గారు వయల చేస్తారా సంగీత కళాకారు హార్ హార్మోనిస్ట్ ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ దగ్గర ఓకేనా మీరేం చేస్తాను నువ్వే చేస్తాను ఆర్ఎంపి డాక్టర్ ఓకే గుడ్ మంచిదమ్మా నమస్కారమ్మా బాగున్నారా నమస్కారా నమస్కారం నమస్కారం నమస్తే అమ్మా నమస్తే అమ్మా ఇంకేం చెప్పు ఇంత ఎన్ని సంవత్సరాలు పనిచేసావు హార్మోనిస్ట్గా నేను ఇప్పుడు అప్పట్లో నలభై సంవత్సరాల నుంచి వాయిస్తాను సార్ నలభై ఏళ్ళుగా వాయించాం తర్వాత పోయిన మన ప్రభుత్వంలో కుటుంబ నియంత్రణ అడ్వంటేజ్ కూడా చేసింది సార్

అప్పట్లో ఇల్లు కట్టించినప్పుడు వేసిన ఫోటో అనేది రాష్ట్రు నిర్మాణ సంస్థ అప్పుడు కట్టించాం మేము ఇచ్చింది పదిహేడు పద్దెనిమిది కట్టించాం ఇది హార్మోనియం ఇది హార్మోనియం కూర్చోమ్మా కూర్చో ఇప్పుడు ఇవన్నీ తగ్గిపోయినాయి కదా ఇవి ఇంటికి పట్టించుకోరు సార్ ఇప్పుడు తగ్గిపోయినాయి మ్యూజిక్ అంత అంతా మ్యూజిక్ అంత ఆధునికమైన పనిముట్లని వచ్చేసా కరెంట్ బాక్స్ వచ్చినాయి అయినా కానీ ఈ సంగీతం నచ్చదు సార్ అంటే కొన్ని దిక్కడ కొంతమంది ఉత్సాహం కూడా చూపిస్తున్నారు కొంతమంది ఇంకా ఇక్కడ ఉండే కళ్ళు ఉన్నాయి సార్ ఇక్కడ పల్లెల్లో మాత్రము తగ్గిపోయింది తగ్గిపోయింది టీవీలు వచ్చినాయి సినిమాలు వచ్చినాయి అందువల్ల ఇది ఎప్పుడన్నా బోర్ కొట్టినప్పుడు ఎప్పుడన్నా హార్మోన్ వాయిస్తావా వాయించుకుంటా ఉంటా సార్ నాకు అదే కొంచెం ప్రశాంత కోసం చేస్తా ఉంటావు ఇప్పుడు ఏంటి మీ ఇద్దరు మీకు ఎంతమంది పిల్లలు నాకు ముగ్గురు కొడుకులు సార్ ఏం చేస్తారు ముగ్గురు ఇద్దరు బెంగళూరులో లో కాపురంలో సార్ ఏం చేస్తారు అక్కడ ఏదో కూలి పని చేస్తున్నారు పెద్ద కొడుకు మూడో కొడుకు వచ్చేసి కంటిద్దాల షాప్ పెట్టుకునే ఎక్కడ బెంగళూరులోనే

ఆర్టిస్ట్ పెన్షన్ ఇది కూడా నేను పెట్టిన పెంచినా మీకు ఆర్టిస్ట్ కోసం మామూలుగా వృద్ధాప్య పెన్షన్ రెండు వందల యాభై ఇచ్చేటప్పుడు ఐదు వందలు ఇచ్చినా సార్ అప్పుడు మళ్ళా మీరు మూడు వేలు చేసిన సార్ మూడు వేల తర్వాత మళ్ళీ ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు అదే చాలా సంతోషమయ్యా ఇది ఒక పవిత్రమైన భావంతో ఇస్తున్నాను అందరిని పంపించి ఒక రోజులోనే ఇమ్మంటున్నాను ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఇచ్చింది మా కంప్యూటర్ లో అమరావతిలో కనపడొస్తుంది ఈ టైంలో ఇచ్చాం ఇక్కడ ఈ ప్లేస్ లో ఇచ్చామని వస్తుంది అనమాట ఆ విధంగా వీడు కూడా ఒక మంచి భావంతో పనిచేస్తున్నారు ఇంత మును మారి కాకుండా ఇప్పుడు బాగా చేస్తున్నారు వాళ్ళు గౌరవంగా చూస్తున్నారా ఏదో ఊరికే పింఛని ఇచ్చావనే ఉన్నా అంటే మర్యాదగానే ఇస్తున్నారు కనుక్కుందా కొంచెం ఇప్పుడు ఎప్పుడన్నా ఊహించావా నీకు నాలుగు వేలు ఇచ్చాం మరీ వికలాంగులు ఉంటే వాళ్ళకి ఆరు వేలు ఇస్తున్నాం ఇంకా మిగిలిన బెడ్ మీదనే ఉంటే వాళ్ళకి పదహైదు వేలు ఇస్తున్నాం అట్లా వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు వాళ్ళు కూడా చూసుకోవాలి వర్కౌట్ చేద్దాం ఒక రెండు లక్ష రూపాయలు నేను ఇచ్చేసి అండి అకౌంట్కి మీరు రాసేయండి మహాత్ ఓకే అమ్మా నమస్కారం